శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని పరిష్కారంతో, చిన్న రెమెడీతో మీ ముందుకైతే వచ్చానండి. ప్రతిరోజు కూడా మనం వారాహి అమ్మవారి యొక్క మంత్రాలు అయితే చెప్పుకుంటూ ఉన్నాము. మంత్రాలతో మన సమస్యలు అనేవి తీరిపోవటం, మన కోరికలు అనేవి తీరిపోవటం జరుగుతూ ఉంది. కానీ మనకున్నటువంటి శని దోషాలు అనేవి తొలగిపోవటం కోసం, శని ప్రభావం వల్ల మన పడే ఇబ్బందుల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి బయటపడటం కోసం ఏం చేయాలి? రేపు ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖున శని త్రయోదశి శనివారం వచ్చిందండి. శని త్రయోదశి నాడు కనుక ఇప్పుడు చెప్పేటట్లుగా చిన్న పరిహారం చేశారు అంటే మీ జీవితంలో ఉన్నటువంటి ఏలినాటి శని కానీ, శని దోషం వల్ల వచ్చే ఇబ్బందులు కానీ మొత్తం తొలగిపోతాయండి. అంత శక్తివంతమైనటువంటి ఈ శని త్రయోదశిన మీరు చేయవలసింది ఒక చిన్న పరిహారం. పరిహారం అనే దానికన్నా కూడా మీకు అందుబాటులో కనుక ఉన్నట్లయితే ఒక చిన్న మొక్క దగ్గరకు వెళ్ళి ఈ విధంగా అనుకోండి చాలు, మీ సమస్యలు అనేవి తీరిపోతాయి. ఆ మొక్కను తాకితే చాలండి, మీ యొక్క శని ప్రభావం వల్ల పడే ఇబ్బందులు అనేవి కూడా దూరం అవుతాయన్నమాట. అది ఏం మొక్క ఏంటనేది కూడా మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను, చెప్తాను కూడా అండి. అయితే మీరు శనివారం రోజున, శని త్రయోదశి రోజున కాకులు నల్లగా ఉండే వాటి కాకులకి కానీ నల్లని కుక్కలకి కానీ ఆహారాన్ని వేయటం వలన, పెట్టడం వలన మీ యొక్క శని దోషం అనేది కొంతమేర వరకు తొలగించబడుతుందండి. ఎందుకంటే కాకి అనేది శని భగవాను యొక్క వాహనంలాగా, అంటే మనం నల్లని వాటికి దానం అంటే భోజనం పెట్టడం వలన, నల్లని కుక్కకి కానీ కాకి కానీ దేనికైనా పెట్టడం వలన మీ దోషం అనేది కొంతమేర తొలగించబడుతుంది. అలాగే రేపు శని త్రయోదశి రోజున ఈ ఒక్క చిన్న పరిహారం చేయండి, జీవితంలో అనుకోని అద్భుతాన్ని చూస్తారనమాట. ఎందుకంటే శనిదేవునికి ఎంతో ప్రీతికరమైనటువంటి, ఎంతో ఇష్టమైనటువంటి కొన్ని వస్తువులని మీరు దానం చేయటం వలన మీ యొక్క శని దోషాలు అనేవి తొలగించబడతాయి. శని ప్రభావంతో మీరు పడేటువంటి, ఏలినాటి శనితో మీరు పడేటువంటి ఇబ్బందులు అనేవి కూడా తొలగించబడతాయి. దానికోసం ఏం చేయాలి, ఏ సమయంలో చేయాలి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తానండి. అలాగే రేపు శనివారం నాడు నేను చెప్పబోయే మొక్క దగ్గరకు వెళ్ళి ఒక్కసారి తాకండి, మీ యొక్క శని దోషం తొలగిపోతుంది. తాకిన తర్వాత చెట్టుని పట్టుకొని ఈ విధంగా మీ సమస్యలు కానీ మీ కోరికల్ని కానీ ఖచ్చితంగా చెప్పుకోండి. ఇరవై ఒక్కసార్లు అయితే తాకవలసి ఉంటుందండి.
అయినా కూడా మాకు వివాహం జరగట్లేదు, ఏలినాటి శని ప్రభావంతో మేము ఇబ్బందుల్లో ఉన్నాము అనుకునే వాళ్ళు ఆ మొక్క దగ్గర మొదట్లో ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసిన తరువాత ఆవు నెయ్యి వేసి దీపాన్ని కనుక వెలిగించారు అంటే మీ యొక్క శని దోషం అనేది పూర్తిగా తొలగించబడుతుంది. శనికి ప్రీతికరమైన వాటిని మనం చేయటం వలన మనకున్న దోషాలు ఇంకా త్వరగా తీర్చివేయబడతాయి అన్నమాట. కాబట్టి ఏం చేయాలి అంటే నేను వీడియోలో చెప్పబోయే మొక్క ఏమిటి అంటే కనుక రావి చెట్టు అండి. మీకు వీడియోలో చూపిస్తున్నాను. రావి చెట్టు చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేశానండి. ఆ మొక్క దగ్గరకు వెళ్ళి రేపు మీరు ముప్పై ఒకటిన శని త్రయోదశి రోజు శనివారం రోజున ఆ మొక్కని తాకితే చాలండి, మీ యొక్క జన్మ జన్మల దోషాలు అనేవి కూడా తొలగించబడతాయి అన్నమాట. అలాగే మొక్కను తాకి ఇరవై ఒక్కసార్లు తాకండి. తాకిన ప్రతిసారి మీ సమస్యను మీ కోరికని చెప్పుకోండి, ఖచ్చితంగా తీర్చబడుతుంది. అలాగే శని త్రయోదశిన ఆవాలని కానీ, నల్ల నువ్వులని కానీ, గోధుమల్ని కానీ, నవధాన్యాలను కానీ ఎవరికైనా దానం ఇవ్వటం వలన మీ యొక్క శని దోషం అనేది తొలగించబడుతుందండి. ఎందుకంటే శని భగవానునికి ఇష్టమైనటువంటి వాటిని దానం చేయటం వలన శని ప్రభావం తగ్గుతుంది. అలాగే శని త్రయోదశి నాడు శనివారం రోజు కానీ నల్ల బట్టలు అనేవి, నల్ల దుస్తులను ధరించటం కూడా అంత శ్రేయస్కరం కాదని మనకి మన జాతకము రీత్యా కూడా కొన్ని కొన్నిసార్లు పండితులు చెబుతూ ఉన్నారు. కాబట్టి వీలైనంత వరకు శనివారం నాడు నల్లని దుస్తులను ధరించటం మానవేయండి. అలాగే ఆకుకూరలని తినటం కానీ, తలకి నూనె రాసుకోవటం కానీ, బయట షాపు నుంచి వాడుకునే నూనెనైనా లేదా తలకి పట్టించే నూనెనైనా కొనుక్కొని తీసుకురావటం అనేది శనివారం చేయకపోవటం అనేది చాలా మంచిదండి. ఈ విషయం చాలామందికి తెలుసు. ఒకవేళ తెలియని వారు ఎవరైనా ఉంటే తెలుసుకుంటారు అని ప్రత్యేకంగా చెప్పటం జరిగింది. అలాగే శని త్రయోదశి నాడు శివాలయంకి వెళ్ళి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణలు చేసినా కూడా మనకున్నటువంటి శనిగ్రహ ప్రభావం అనేది తగ్గుతుంది. అంటే ఏదో ఒక దోషంతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, ఆ దోషం అనేది కూడా నవగ్రహాల ప్రదక్షిణ వలన కూడా తగ్గుతుంది. వీలైనంత వరకు పాటిస్తారని, అందరినీ ఆ శని ప్రభావం వల్ల ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. స్వస్తి.